V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామ అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ, శ్రావణ మాసం ముగింపు దశకి రాబోతున్నాం. ఇది అయిపోయింది అంటే నెక్స్ట్ మనకు వచ్చేది భాద్రపద మాసం. మరి భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? ముఖ్యంగా భాద్రపద మాసం వచ్చింది అని అంటే గణేష్ నవరాత్రులు. అసలు పిల్ల పెద్ద తారతమ్యం లేకుండా మంచిగా భక్తితో ఎంజాయ్ చేసే రోజులు ఏమైనా ఉన్నాయంటే ఈ నవరాత్రులే, వినాయక నవరాత్రులు. ఆ వినాయక చవితి విశిష్టత గురించి కూడా వివరించండి.
వినాయకుడు వినా ఆయన్ని గణపతి అని పిలుస్తున్నాం.
ఉమ్.
అంటే ఏంటి? గణాలకి అధిపతి.
అధిపతి.
ఆ గణాలకి అధిపతి అయిన గణపతి మనకేమిస్తాడు అని ప్రశ్నించుకుంటే, అసలు గణపతి ఉపాసన ఎందుకు చేస్తాం? అంటే గణపతికి పూజ ఎందుకు చేస్తాం?
ఉమ్.
మనం చూసినప్పుడు మన హిందూ ధర్మంలో అందరూ కూడా ఫస్ట్ గణపతికి అంటే పసుపు వినాయకుడికి పూజ చేసిన తర్వాతే ఏ పూజ అయినా.
అవును.
అంటే మొదటగా వినా వినాయకుడు పూజ చేసినప్పుడు కూడా మనం పసుపు వినాయకుడికి పూజ చేస్తాం.
చేస్తాం.
ఈ గణపతి పూజ ఎందుకు చేస్తున్నాము అంటే, మనం ఏ పూజ అయితే తీసుకుని చేస్తున్నామో ఆ పూజ యొక్క ఫలితం మనకి రావాలి అన్నప్పుడు గణపతి పూజ చేయాలి అని చెప్పారు.
ఉమ్.
ఎందుకు అది అనంటే, జనరల్‌గా చూడండి, మీరు ఏదైనా పూజలకు వెళ్ళినప్పుడు పూజ ఎవరు చేసుకుంటున్నారో వాళ్ళే పూజ చేసుకుంటూ ఉంటారు.
ఆ. ఉమ్, ఉమ్.
మిగతా వెళ్ళినందరూ ఏంటంటే అక్కర్లేనివన్నీ అంటే వాళ్ళ వాళ్ళు అప్పుడే కలుసుకుంటారు.
అవును.
హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు.
మాట్లాడుకుంటాం.
అంటే ఏ పెళ్ళికి వెళ్ళినా మీరు అదే చూస్తారు ఎక్కడైనా. అంటే వీళ్ళకి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారక్కడ.
అవును.
కానీ పూజకి వెళ్ళినప్పుడు అస్సలు ఉండకూడదట. ఎందుకంటే మౌనమే మంచి సాధన అని అంటారు.
ఉమ్.
ఫస్టు ఈ మౌనం అంటే మాట్లాడకుండా ఉంటే కదా దీన్ని మౌనంగా ఉంచడం తెలుస్తుంది.
ఓకే. ఓకే.
ఆహ్, అంటే ఫి ఇప్పుడు విగ్రహారాధనన్నా కూడా అంతే.
ఉమ్.
ఏంటంటే ఫిజికల్‌గా ఒక విగ్రహానికి ఆరాధించి దాన్ని ధ్యానించడం మొదలుపెడితే స్లోగా శూన్యంలోకి వెళ్తాము అని చెప్పేసి ఒక ఫామ్‌ని వాళ్ళు క్రియేట్ చేశారు. అదే విధంగా ఈ మాట ఆపితేనే దీన్ని కూడా ఆపడం తెలుస్తుంది మైండ్‌ని.
ఉమ్.
అంటే మెయిన్ మన మనస్సు మౌనంగా ఉండడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. అవును.
అంటే దీన్ని కూడా కొంతసేపు మౌనంగా ఉంచాలి.
కంట్రోల్ చేయాలి.
అంటే ఉంచుకోవాలి కొన్ని విషయాల్లో.
ఉమ్.
ఎందుకు అనంటే అక్కడ పూజకి వెళ్ళాము అంటే అక్కడ ఒక శక్తి, ఒక జ్ఞానం ఉంటాయి పూజలో ఖచ్చితంగా. ఆ మంత్రశక్తి ఏదైతే ఉందో తద్వారా వచ్చే జ్ఞానాన్ని మనం తీసుకోవాలి.
తీసుకో.
తీసుకోవాలి అంటే మనం ఏంటి ఈ ఈ పక్కన ఈ మాట్లాడుకోవడం ఇదంతా ఎందుకు వచ్చింది అంటే మన లోపలున్న అహంకారం వల్లే. ఎ- ఏంటికి నేను అన్నది ఇక్కడ ఒక ఐడెంటిటీ ఉంది.
మాట్లాడటం. ఉమ్.
అప్పుడు నువ్వు అన్న ఐడెంటిటీతో నాకు మాట్లాడాలనిపిస్తోంది.
ఉమ్.
ఎ- ఎప్పుడు మనిద్దరిని ఇలా ఏంటంటే ఫిజికల్ ఫార్మ్‌లోనే చూసుకుంటున్నాం.
చూసుకుంటున్నాం.
ఈ భౌతిక దేహమే నాది అని అనుకునే భ్రమలో ఏదైతే ఉన్నా అది పోతేనే మనకి యాక్సెప్టెన్స్ అన్నదొస్తుంది.
ఆ!
అక్కడ యాక్సెప్ట్ చేయడం అంటే ఏంటంటే ఆ పూజ యొక్క శక్తి జ్ఞానాన్ని మన లోపలికి మనకి తెలియకుండా అబ్జార్బ్ చేసుకునే స్థితి.
హ్మ్.
అది ఎప్పుడొస్తుంది అనంటే అందుకే ఏం చెప్పారు, వినాయకుడిని అమ్మ చక్కగా నలుగు పెట్టుకుంది.
ఓకే. ఓకే.
ఆ నలుగు పిండికి ప్రాణం పోసి ఆయన పేరు గణపతి అంది.
అవును.
నలుగు పెట్టుకోవడం అంటే దేహానికి పట్టిన మురికిని వదిలించుకోవడం.
హ్మ్.
భౌతిక దేహానికి ఏం మురికి పట్టింది అంటే ఇప్పుడు చెప్పుకున్నదే నేను అన్న అహంకారం.
అహంకారం.
ఈ అహంకారం పోతేనే మనం ఎందుకు యాక్సెప్ట్ చేయగలుగుతామంటే అహంకారం ఉన్నంత సేపు నాకన్నీ తెలుసు అనిపిస్తుంది.
హ్మ్.
ఇంకెవరు చెప్పినా మనకి వినాలనిపించదు.
అవును.
ఈ నలుగు ఎందుకు పెడుతున్నాడు వినాయకుడు అంటే ఆయన అంటే ఆయన ఉపాసన చేయడం అంటే ఒంటికి నలుగు పెట్టుకోవడమే. అంటే ఇంప్యూరిటీని తీసేసుకోవడం.
హ్మ్. తీసేయటం.
ఆహ్, విరా- మామూలుగా నలుగు పెట్టుకున్నప్పుడు ఏంటి చూడండి, ఒక్కొక్క రంధ్రం ఓపెన్ అవుతుంది.
అవును.
అందులోకి ఆక్సిజన్ వెళ్ళి రక్త ప్రసరణ బాగా జరిగి శరీరం కాంతివంతంగా అవుతుంది.
హ్మ్.
ఇదే కదా చెప్తున్నారు. ఇక్కడ రక్త ఈ ఆక్సిజన్ వెళ్ళడం అంటే ఏంటి, గణపతి యొక్క శక్తి లోపలికి వెళుతుంది.
హ్మ్.
గణపతి శక్తి ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో అక్కడ ఏమవుతోంది, మన యొక్క అంటే శ- గణపతి శక్తి అంటే ఏంటి, మళ్ళీ అమ్మవారేమో ఆయనకి ప్రాణం పోసింది.
అవును.
ఎలా పోసిందిట? కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. గణేశుడి విగ్రహం తయారు చేస్తున్నప్పుడు కామేశ్వరుణ్ణే ఊహించుకుంటా, అంటే ఆయన ముఖాన్ని ఊహించుకుంటూ చేసింది.
హ్మ్.
అంటే ఇందులో ఆవిడ శక్తితో పాటు ఆయన శక్తి కూడా ఉంది.
ఆహా! ఉంది.
అక్కడ ఏంటి అంటే తండ్రి తల్లి ఎప్పుడైనా తండ్రి మనకేమిస్తాడు అంటే ఉత్సాహాన్ని ఇస్తాడు. ఏదైనా ఒక పని చేయాలంటే నువ్వు చేయగలవు అన్న ధీమా ఎవరిస్తారు అంటే మనకి తండ్రి ద్వారా సంక్రమిస్తుంది.
అవును. తండ్రి.
తల్లి ఏం చేస్తుందిట అంటే మనకి తెలియకుండా మనకి బోల్డంత జ్ఞానాన్ని ఇస్తుంది అమ్మ.
హ్మ్.
ఎ- చిన్న మామూలు జనరల్‌గా ఒక ఇంటికి వెళ్ళామనుకో, నీకెవరు ఇష్టం అని ఒక అమ్మాయిని అడిగితే వెంటనే ఏం చెప్తారట, మా నాన్న ఇష్టం అంటారు.
ఆ!
ఒక అబ్బాయిని అడిగారనుకో మా అమ్మ ఇష్టం అంటారు.
అవును.
ఇదేంటండి అని అనుకోకండి, అమ్మ నాన్న ఇష్టం అని అంటారు వాళ్ళు.
హ్మ్.
కానీ లైఫ్‌లో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు నాన్నంటే చాలా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది కానీ ఎక్కువ ఫాలో అయ్యేది అమ్మనే.
అమ్మనే. అవును. ప్రతి విషయంలో.
అమ్మ ఏం చెప్తే అది ఫ- ఎందుకు అంటే ఆవిడ పూర్తిగా మనకి జ్ఞానాన్ని ఇస్తుంది.
హ్మ్.
తండ్రి ఏంటంటే మనం నులు- నిలబడ్డానికి, అంటే మనం ఎలా నుంచోవచ్చు సమాజంలో అన్నదానికి ఉత్సాహాన్ని ఇస్తాడు.
హ్మ్.
ఇక్కడ అదే ఏంటి అంటే కానీ ఏంటి మనం జనరల్‌గా ఏమంటామంటే శివయ్య అంటే జ్ఞానం, అమ్మంటే శక్తి. ఎందుకంటే ఆవిడని శక్తి అని పిలుస్తున్నారు, ఈయన్ని శివ అని పిలుస్తున్నారు కాబట్టి అలా అనుకుంటున్నాం.
ఆ!
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈయన శక్తినిస్తారు, ఆవిడ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
ఆహా!
ఎప్పుడైతే ఆ శక్తి జ్ఞానం మన లోపలికి వెళ్తాయో, వెళ్ళేసరికి అర్థమయ్యేది ఏమిటిట అంటే మనం వీక్‌గా ఉన్నంతసేపు నాకు అన్నీ తెలుసు అనిపిస్తుంది.
హ్మ్.
మనం ఎప్పుడైతే స్ట్రాంగ్ అయ్యామో నాకు అసలు ఏం తెలీదు, నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఈ ప్రకృతి చాలా పెద్దది, నేను చాలా చిన్నదాన్ని అనిపిస్తుంది.
ఆ!
ఎప్పుడు ప్రకృతి పెద్దదనిపించిందో ప్రకృతి నుంచి మనం నేర్చుకోవడం మొదలుపెడతాం.
మొదలు పెడతాం.
ఎప్పుడు ప్రకృతి నుంచి నేర్చుకోవడం మొదలుపెట్టాం, మనం ఏం చేయాలనుకుంటున్నాం దానికి ఒక వే అన్నది దొరుకుతుంది.
హ్మ్.
ప్రకృతి నుంచి నేర్చుకోవడం అంటేనే యాక్సెప్టెన్స్ అని అర్థం. ఎప్పుడు ప్రకృతిని యాక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేస్తున్నామో ఆ శక్తి, జ్ఞానం అన్నది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఆ పెరగడం ఎందుకంటే మనకు నాలెడ్జ్ పెరుగుతుంది.
ఓకే. అవును.
బ- ప్రకృతిలో తిరుగుతూ ఉంటే ఎనర్జీ వస్తాయి. ఎందుకు? సూర్యుడు ఒక ఎనర్జీ ఇస్తే, చంద్రుడు ఒక ఎనర్జీ ఇస్తే, వాయువు ఒక ఎనర్జీ ఇస్తే, అగ్ని ఒక ఎన అన్నీ వస్తాయి మనకి.
అవును. అవును. అవును.
ఎప్పుడైతే వచ్చాయో మనం ముందుకు వెళ్తున్నప్పుడు మీరు వెళ్ళాలనుకున్న ప్లేస్‌కి మీకు ఒక వే అన్నది దొరుకుతుంది. ఆ వే దొరికింది కాబట్టే ఏం చేశారు? ఆవిడ స్నానానికి వెళ్ళిందండి, శివుడొచ్చాడు అని చెప్పారు.
హ్మ్.
శివుడు రాగానే ఈయన రావద్దు లోపలికన్నాడు. వెంటనే ఆయన పీక్ కట్ చేశాడు. ఆ స్టోరీ ఎంత గొప్పదంటే చూడ్డానికి చాలా మామూలుగా ఏదో శివుడొచ్చి పీక్ కట్ చేసేసాడట, ఏనుగు తలకాయ పెట్టాడట.
హ్మ్. హ్మ్. ఆ!
అసలది కాదు. ఇక్కడేంటి ఆవిడ స్నానానికి వెళ్ళింది. గుహ అంటే గుహ్యము అని అర్థం.
ఆ!
అంటే మూలాధార చక్రం. మన మూలాధార చక్రానికి అధిపతి గణపతి.
ఆహాహా!
అర్థమైందా?
ఆ!
మూలాధార చక్రానికి అధిపతి అయిన గణపతి ఏం చేస్తున్నాడు?
హ్మ్.
అక్కడ ఎవరున్నారో చూడండి. అమ్మ ప అమ్మ అమ్ముంది అంటే మూడు చుట్ల పాము రూపంలో పడుకునుంది కుండలిని శక్తి రూపంలో. ఆ పడుకున్న ఆవిడ ఏం చెప్పిందంటే, "ఒరేయ్!
హుహుహుహు.
ఇక్కడ నువ్వే అధిపతివిరా బాబు.
హ్మ్.
కాబట్టి నేను పడుకున్నాను. నన్నెవరు నిద్ర లేపకుండా చూడు."
హ్మ్.
ఎప్పుడైతే చూడమందో జ్ఞానము అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? మూలాధారం నుంచే పైకొస్తుంది.
మూలాధారం.
ఈ జ్ఞానం మూలాధారం నుంచి ఎప్పుడైతే పైకొస్తుందో ఈవిడ లేవాలి.
హ్మ్.
పడుకున్న ఆవిడ నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
పడుకున్నాం.
అందుకని గణపతి ఏం చేశాడట? శివుడిని రావద్దన్నాడు.
అవును.
రావద్దంటే ఆయన ఏం చేశాడు? త్రి- త్రిశూలం. ఎందుకంటే అహంకారం అన్నది ఎక్కడుంది అంటే ఈ బాడీ అంతా ఎవరిని కనిపెట్టలేం. వీళ్ళు వీళ్ళు, వీళ్ళు వీళ్ళు అని డిఫరెన్స్ తెలీదు.
ఆ! ఆ! అవును.
ఇది ఉన్నంత సేపే ఇది పలానా అంటే ఏమొచ్చింది? ఐడెంటిటీ.
ఐడెంటిటీ.
పలానా అని ఎక్కడ చెప్తున్నాం అంటే ఇక్కడి నుంచే.
అవును.
అంటే ఈ ఫేస్‌ని బట్టి ఇది ఇది అని చెప్పగలుగుతున్నాం.
ఆ!
అదే కనుక ఫేస్ లేకుండా మొండి ఉంటే ఎవరెవరో చెప్పలేం.
కష్టం గుర్తించటం. హ్మ్.
గుర్తించడం. అంటే ఇక్కడికొచ్చేసరికి మన ఐడెంటిటీ ఏంటంటే మన ఫేస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయ్యేసరికి శివుడు ఏం చేశాడు? ఐడెంటిటీని తీసేశాడు.
హ్మ్.
దేంతో తీశాడు అంటే త్రిశూలం.
త్రిశూలంతో.
ఇక్కడ త్రిశూలంతో తీయడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? అక్కడ ఏ- ఏనుగు తలకాయను ఎందుకు పెట్టారు?
ఆ!
ఇక్కడున్న మూడు చుట్ల పాము ఏంటి అంటే మూడు చుట్లు పాము అన్నారు కదా!
హ్మ్.
ఆ మూడు ఏంటంటే మనలో ఉన్న సత్వరజస్తమో గుణాలు.
హుహు.
నార్మల్‌గా ఒక మానవుడిలో సత్వరజస్తమో గుణాలు ఎలా ఉంటాయి అనంటే ఇ- తమ ఇవన్నీ స్వార్థం అనమాట. ఏమిటి అంటే తమో గుణం ఎప్పుడు ఏం చెప్తుందిట? నీ శరీరానికి చాలా రెస్ట్ అవసరమమ్మా పడుకో, పడుకో అంటుందిట.
హ్మ్. బద్దకించటమేమో.
బద్ధకించడం తమో గుణం.
హ్మ్.
ఇంకా రజోగుణం వచ్చేసరికి ఏం చేస్తూ ఉంటుందిట?
నువ్వు అందరితోనూ అంటే వీళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పి మనలో ఉన్న ఎమోషన్స్‌ని పెంచేసి అందరితో ఫైట్ చేయమని చెప్తూ ఉంటుంది రజోగుణం. విసుగు ఎక్కువైపోయి.
ఆ! అవును. అవును.
ఇంకా సత్వగుణం అంటే ఏంటంటే, ఈ ప్రపంచం ఏమైపోయినా నీకు సంబంధం లేదమ్మా. నువ్వు ఒక్కదానివి మాత్రం మంచిదానివి అనిపించుకోవాలంటుందిట ఈ ఈ సత్వగుణం.
అంటే ఏ ఒక్కటి లేకపోయినా ఇబ్బందే, అన్నీ ఉన్నా ఇబ్బందేనా అమ్మా?
కానీ చాలామంది గుణాతీత అంటే ఏమనుకుంటారంటే గుణములేమీ లేకపోవడం అని.
ఆ!
కానీ ఇక్కడ గుణాతీత అంటే కాదు. ఏ గుణాన్ని ఎక్కడ ఎలా వాడాలో తెలుసుకోవడాన్ని గుణాతీతము అంటారు.
ఓహ్!
ఇక్కడికొచ్చేసరికి ఈ సత్వరజస్తమో గుణాలు మంచివి కాదు.
ఆ! ఆహా!
అందుకని ఆయన త్రిశూలం వాడాడు. అక్కడ వాడిన ఆయుధం చూడండి.
హ్మ్. అవును.
ఆ త్రిశూలం అన్నా కూడా సత్వరజస్తమో గుణాలే.
మూడు.
ఇక్కడికొచ్చేసరికి ఈ తమో గుణం పడుకో అంటుంది కదా!
హ్మ్.
ఇది ఎప్పుడు ఏమంటుందిట? ఎప్పుడు మెళకువగానే ఉండు.
ఓహ్!
ఇక్కడ బద్ధకంగా ఉండ బద్ధకంగా ఉండంటుంది.
బద్ధకంగా.
ఇక్కడ ఎప్పుడు ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు పని చేస్తూనే ఉండాలి అని చెప్తుందిట.
హ్మ్.
ఎందుకంటే శరీరానికి కష్టం లేకపోతే వచ్చేదాన్ని అహంకారం అంటారు. అర్థమైందా?
ఆ!
ఇంక రెండోది రజోగుణం.
హ్మ్.
ఏం చేస్తూ ఉంటుందిట? విసుగు, కోపం, చికాకు, అందరితో దెబ్బలాడడం.
హ్మ్.
ఇది రజోగుణం.
హ్మ్.
ఈ రజోగుణం వచ్చేసరికి ఏం చేస్తుందిట? ఇలాంటి చిన్ని చిన్ని ప్రాణాలు అవి కూడా నీలాంటివే, వాటితో అస్సలు ఫైట్ చేయకు. నీ కోపాన్ని దేని మీద ప్రదర్శించాలి అంటే ప్రపంచంలో బోలెడన్ని సమస్యలున్నాయి.
హ్మ్.
వాటన్నిటితో ఫైట్ చేయి. నీతో పాటు చాలామంది హ్యాపీగా ఉంటారు అంటుంది. మరి అది ఫైటింగే.
హ్మ్.
కానీ ఏంటి అంటే అక్కడ ఆ ఫైటింగ్ మంచిది.
అంటే సమాజ శ్రేయస్సు కోసం.
సమాజ శ్రేయస్సు కోసం. అంటే ఏం లే, ఇప్పుడు గేమ్ ఉందనుకోండి.
హ్మ్.
గేమ్‌లో నా స్వార్థం చూసుకొని నేను నేను విన్ అవ్వడం, లేతే నేను సెంచరీ చేయడం గ్రేటా?
హ్మ్.
టీమ్‌ని గెలిపించడం గ్రేటా? అన్నప్పుడు ఏదవుతుంది?
టీమ్‌ని గెలిపించడం.
టీమ్‌ని. ఆహ్, ఇక్కడేంటంటే మన సెంచరీయే ఉంటుంది.
హ్మ్.
ఇక్కడికొచ్చేసరికి ఏంటంటే టీమ్ గెలవాలి.
టీమ్ గెలవాలి.
నా సెంచరీ ఎలా ఉన్నా తర్వాత.
నేను నాతో పాటు అందరూ అనే భావన అక్కడ.
అందరివే. అక్కడుంటుంది. ఇక్కడికొచ్చేసరికి ఏమవుతుంది అంటే ఇక్కడ ఇక్కడ నేనే ఉంటుంది.
హ్మ్.
ఈడకొచ్చేసరికి మనందరం అయిపోతాం.
అవును.
ఏ ఇది ఈ సత్వగుణం ఏంటి? నువ్వు మంచిదానివి అనిపించుకో అంటుంది.
హ్మ్.
కానీ ఈ సత్వగుణం ఏంటవుతుందిట అంటే, నువ్వు మంచిదానివి అనిపించుకున్నా, అనిపించుకోకపోయినా అసలు సంబంధం లే.
హ్మ్.
కానీ మంచి చెయ్యి. ధర్మంగా ఉండు అంతే.
ఓకే.
ఎందుకంటే మంచి ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు ఇద్ ఇద్దరు దెబ్బలాడుకున్నారు.
హ్మ్.
ఒకళ్ళకి మంచయితే డెఫినిట్‌గా రెండో వాళ్ళకి చెడ్డయిపోతావమ్మా.
అంతే.
ఏ కానీ ఇద్దరికీ మంచయ్యామంటే ఎవరు డిఫెక్టు?
<chuckles>
మనమే డిఫెక్ట్. అది అర్థమైతే సరిపోద్ది.
అవును.
ఇద్దరూ మంచిదంటున్నారనుకోండి, అప్పుడు మనం కరెక్ట్‌గా లేనట్టే.
హ్మ్. ఆ!
ధర్మం ఎప్పుడు ఏంటంటే ఒకళ్ళకి మంచయితే ఇంకోళ్ళకి చెడ్డ.
ఒక్కళ్ళకే. అంతే.
కాబట్టి ఇక్కడ ధర్మంగా ఉండడమే నేర్పిస్తుంది ఈ సత్వగుణం.
హ్మ్. హ్మ్.
ఏవైనా పర్వాలే.
పర్వాలేదు.
నీకు పేరు ఏదైతే వస్తే మనకెందుకు?
అంతే ఆ!
మంచి చేయడం ఇంపార్టెంట్. ఇక్కడ అది నేర్పిస్తది. ఈ త్రిస్ ఈ ఏనుగు తలకాయ పెట్టడంలో కూడా ఏంటి ఆంతర్యం అంటే, ఈ సృష్టిలో ఉన్న జీవులన్నిటిలోనూ ఏనుక్కి చాలా పెద్ద అహంకారం ఉంటుందిట.
హ్మ్. ఆహా!
ఆ పెద్ద అహంకారం ఏమిటి అంటే, మామూలుగా మానవుడికి ఉండే అహంకారం ఈ కాలు గోరు నుంచి తల వరకు అంతే.
ఆ!
నఖశిఖ పర్యంతం అంటారు. ఆ కాస్తే ఉంటుంది నేను, నేను అని.
హ్మ్.
కానీ ఏనుగుకి అలా ఉండదుట అహంకారం. ఈ సృష్టి అంతా నేనే ఉన్నాను. ఈ సృష్టి మొత్తం నా లోపలుంది అంటుంది. అదే పెద్ద అహంకారం అంటే.
<giggles> హ్మ్.
దాన్నే మహతి మహత్తహంకారం అంటారు.
ఆహా!
ఆ మహత్తహంకారం అంటే మహత్తత్వం కలది.
హ్మ్.
అమ్మవారి దాంట్లో ఉంటుంది మహతీ మేరు నిలయ అని. ఆ మహత్తత్వం అంటే అర్థం ఏమిటి అంటే సృష్టి అంతా నేనే ఉన్నాను.
హ్మ్.
ఈ సృష్టి మొత్తం నా లోపలుంది. ఎప్పుడైతే అది అర్థమైందో అన్నిట్లో మన్ని చూసుకోగలుగుతున్నామో ఇంక మనకి దేనిపైన అహంకారం ఏముంటుంది?
అవును. ఉండదు.
ఏముండదు. అది ఇక్కడ గణపతి సాధనలో మనకు అర్థమవుతుంది. పైగా ఈ ఏంటవుతుందంటే కుండలిని ఎనర్జీ ఎప్పుడైతే ఈ శివుడు అంటే జ్ఞానం లోపలికి ప్రవేశించిందో వెంటనే కుండలినికి మేల్కొంటుంది.
హ్మ్.
ఆ మేల్కొనేసరికి ఏమవుతుంది అంటే ఒక్కసారి ఎప్పుడైతే పైకి లేచిందో ఈ మూలాధార స్వాధిష్టాన చక్రాలు రెండిటికి ఒక ముడి ఉంటుంది లింక్ లాగా.
హ్మ్. ఆ!
ఆ ముడి పేరేంటి అంటే బ్రహ్మగ్రంథి అని పిలుస్తారు. ఈ కుండలిని లేవగానే బ్రహ్మగ్రంథి విభేదన అన్నది జరుగుతుంది.
ఆహా! హ్మ్.
ఎప్పుడు బ్రహ్మగ్రంథి విభేదన జరుగుతుందో అప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి అంటే ఇది సాధన చేయగా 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 జరిగేది.
హ్మ్.
కుండలిని లేచిందని మనం అనుకున్నప్పుడు కాదు, అది నిజంగా లేచినప్పుడు జరిగేది ఏంటంటే బ్రహ్మగ్రంథి విభేదన అన్నది జరుగుతుంది.
హ్మ్. ఆ!
ఎప్పుడు జరిగిందో అప్పుడు ఏంటి అంటే బ్రహ్మ అంటే సృష్టికర్త.
హ్మ్.
మనకు అర్థమయ్యేది ఏంటంటే నేను ఎందుకు పుట్టాను అంటే మనం పుట్టిన సృష్టి రహస్యం అన్నది ఆ గణపతి సాధనలో అర్థమవుతుంది.
అవును.
కాబట్టి గణపతికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చాను అన్న పర్పస్ని ఎవరైతే మనకి తెలియచేస్తారో ఆయన పేరే గణపతి.
పర్పస్. హ్మ్.
అందుకే ఆయన పక్కన సిద్ధి బుద్ధి భార్యలని చెప్తారు.
అవును.
సిద్ధి అన్ బుద్ధి అంటే ఏంటి? మనలో ఉన్న యాటిట్యూడ్ ఏదైతే ఉందో దృష్టి లోపం, ఆ దృష్టి లోపాన్ని ఎవరైతే తీసేస్తారో ఆయనే గణపతి.
హ్మ్. ఆహాహా!
ఎందుకు మనకు అన్నీ తెలుసని ఒక ఒకటి ఉంది కదా, దానివల్ల అందరినీ బ్లేమ్ చేస్తూ ఉన్నాం కదా.
తెలుసు. ఆ!
అంటే ఆ దృష్టి లోపం మొత్తం పోయింది.
ఆ! హ్మ్.
ఎప్పుడైతే దృష్టి లోపం అంతా పోయిందో అప్పుడు ఏమవుతుంది? సిద్ధి అంటే మనం అనుకున్న పని మీద కమిట్ అయి కూర్చోగలిగే స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని ఇస్తాడు గణపతి.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఏంటంటే అందుకే విఘ్నాలు ఉండవంటారు.
హ్మ్.
మనం ఏం చేస్తుంటే ఇంబ్యాలెన్సే చేస్తానండం చెయ్యకపోవడం వంట అంటే కమిట్మెంట్ ఉండదు.
చెయ్యకపోవడం. అవును.
ఆ కమిట్మెంట్ ఇచ్చేదే గణపతి. ఒక దాని మీద కూర్చుని చేస్తాను అంటే ఖచ్చితంగా చేయగలిగే స్థితి గణపతి వల్ల వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దానికి తోడు ఆయనది చాలా సూక్ష్మ బుద్ధి. అది మీరు ప్రతి చోట చూస్తారు. అంటే మన బుర్ర చాలా వేగంగా పనిచేసేటట్టు చేస్తాడు.
పనిచేస్తా.
ఎప్పుడైతే బుర్ర వేగంగా పనిచేస్తుందో, ఎందుకు అనంటే పరిగెట్టి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం గొప్ప అంటారు.
అవును.
అక్కడ పరిగెట్టి పాలు తాగడం అంటే చూడండి, కుమారస్వామి చాలా స్పీడ్గా పరిగెట్టి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఈయన అక్కడే నుంచుని ఏం చేస్తాడు?
ది మూడు చ మూడు తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేశారు.
తల్లిదండ్రుల ప్రదక్షిణ. ఆ!
ఇంకా అంటే అంత టెన్షన్‌లో నేను చెయ్యగలను అని ధీమా, అహంకారం అక్కడ కనిపిస్తే, ఇక్కడ నేను చేయలేనని తెలిసి తెలిసినప్పుడు భయమేస్తుంది నార్మల్‌గా.
హ్మ్. ఆ! అవును.
ఆ భయం లేకుండా బుర్రలో ఆలోచనొచ్చింది అంటే వాడు చాలా బ్యాలెన్స్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ రెండుంటాయమ్మా. ఎ జ్ఞానం అని ఒకటుంటుంది. తెలివని ఒకటుంటుంది. తెలివికి, జ్ఞానానికి రెండు సెపరేట్.
రెండు సెపరేట్. ఆ!
చూడ్డానికి ఒకటే అనిపిస్తూ ఉంటుంది.
అవును.
తెలివంటే ఏంటి? ఏంటి అనంటే మీరు టెన్త్ పాస్ అయిపోయారనుకోండి.
హ్మ్.
మీ చెల్లి నైన్త్ నుంచి టెన్త్‌కొస్తుంది.
హ్మ్.
వస్తే మీరప్పుడు పేపర్ ఎలా రాయాలో, ఇదెలా చేయాలో, అక్కడ ఎలా ఉండాలో ఇవన్నీ చెప్తారు.
చెప్పండి.
ఎందుకంటే ఆల్రెడీ మీరు దాటేసారు కాబట్టి.
ఎక్స్‌పీరియన్స్. ఆ!
దాన్నేమంటారంటే తెలివంటారు.
ఆ!
అంటే మీరు మామూలుగా చేసుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
జ్ఞానం అంటే ఏంటంటే మీరు టెన్త్ క్లాస్ పరీక్ష రాస్తున్నప్పుడు ఇవన్నీ ఫాలో అయితే దాన్ని జ్ఞానం అంటారు. అంటే ఆ సిట్యుయేషన్‌లో మీరంత బ్యాలెన్స్‌గా ఉండాలి.
<chuckles> అప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేసామో అది.
అది బ్యాలెన్స్. అంటే మీరెంత బ్యాలెన్స్‌గా సిట్యుయేషన్‌ని హ్యాండిల్ చేశారు తెలివిగా అన్నదాన్ని జ్ఞానం అంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆహ్, మన దగ్గరికొచ్చేసరికి చాలామంది మీరు చూస్తే సలహాలు అందరికీ ఇచ్చి వాళ్ళ దగ్గరికొచ్చేసరికి ఏమవుతుంది?
ఇస్తారు. <chuckles> పప్పులో కాలు.
ఫ అది అది అవ్వకు అంటే టెన్షన్ అయిపోతూ ఉంటారు.
అవును.
ఆ టెన్షన్ ఉండకుండా సిట్యుయేషన్ ప్రకారం ఎవరైతే నడుస్తారో వాళ్ళని జ్ఞానులు అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
అంతే తేడా.
అంటే ఇవన్నీ మనకు సిద్ధించాలి అంటే గణపతిని ఆరాధిస్తే సరిపోతుందంటారు.
గణపతి వచ్చేసిపోతుంది.
అంటే అది మనం ఇది ఇప్పుడు ఏదైతే హడావిడి చేస్తున్నామో పూజలు ఇవన్నీ నవరాత్రుల్లో ఆహ్, అల అదంతా కాకపోయినా గణపతి మంత్రం చేసుకున్నా సరిపోతుందా అమ్మ?
గణపతి మంత్రం చేయొచ్చు.
హ్మ్.
లేదంటే ఆహ్, అక్కడ అష్టోత్తర శతనామావళి ఇదేదైతే ఉందో అవన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏ గణపతికి ఎంత చేస్తే ఇగో ఇవన్నీ మనకంత బాగా వస్తాయి వస్తాయి.
వస్తాయి. అవును.
అవి రావాలి అంటే ఖచ్చితంగా చేసి తీరాలి.
<chuckles> చేసుకోవాలి.
దానికి తోడు మనం ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతాం.
అవును.
దానికి కూడా ఒకటుంది. ఏంటి అంటే జనరల్‌గా మూలాధార చక్రానికి ఉన్న లక్షణం మొండితనం.
ఆహా!
మొండితనం అంటే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు నా అండర్ కంట్రోల్‌లో ఉండాలి అని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది.
హ్మ్. <chuckles> సాధ్యం కాదు.
ఇది సాధ్యం కాదు అని తెలిసినా సరే మనం ఏం చేస్తూ ఉంటాం, అందరి చుట్టూ నా చేతిలో ఉండాలి.
హ్మ్.
అందరి చుట్టూ నా చేతిలో ఉండాలి అంటే ఈ సృష్టిలో ఒక్కళ్ళకి కూడా అవ్వదు.
అవ్వదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మోదకాలు ఏవైతే పెడుతున్నామో అవి ఎందుకు పెడుతున్నామంటే నాలో ఉన్న ఆ యొక్క మొండితనాన్ని తీసేయి తండ్రి.
హ్మ్. హ్మ్.
ఆహ్, దాన్నే ప్రమోదం అంటారు. ఆ ప్రమోదం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ ఏమవుతుందంటే సమృద్ధిం ప్రమోదం.
ఆ!
అంటే మన లోపలున్న ఆ యొక్క ప్రేమతత్వం ఏమవుతుందిట, నేను కమాండ్ చేస్తే నాతో ఒక్కళ్ళు కూడా ఉండరు.
హ్మ్.
ప్రేమిస్తే మాత్రమే ఉంటారు అని తెలుస్తుందట.
ఓహ్!
ఎప్పుడైతే అర్థమైందో ప్రేమతో ఎన్ని రోజులైనా వాళ్ళని కట్టిపడేయొచ్చు తప్ప కంట్రోల్ చేసి ఒక్క పూట కూడా వాళ్ళని ఉంచలేము.
ఉండలేరు. మొత్తానికే ఇబ్బంది పడే అవకాశాలేర్పడతాయి.
బ అందువల్లే మనం అందరితో దూరం అయిపోతున్నాం. ఆ సెపరేషన్ ఏదైతే అయిపోయిందో మనకి ప్రతి దాంతోనూ, ఆ డిస్కనెక్షన్ ఏదైతే ఉందో వేర్పాటు అన్నది.
హ్మ్. హ్మ్.
ఆ వేర్పాటు పోయి మళ్ళీ అందరినీ కలిపేది కూడా ఎవరు అంటే గణపతే.
వినాయకుడు. హ్మ్.
కాబట్టి మనందరం కలిసుండాలి అంటే పైగా ఏంటి అంటే లలితా ఉపాసనలో మొదటిగా మనం గణపతికే ఉపాసిస్తాం. ఆ ఉపాసించడానికి కూడా కారణం ఏమిటి అంటే ఆ తల్లిని చేరడానికి ఈయన మార్గం చూపిస్తాడు.
ఆహా! హ్మ్. ఓహ్!
అంటే ఎలా వెళ్ళాలి అన్నా త్రోవ చూపిస్తాడు.
అవును.
అది గణపతి మనకు చేసే హెల్ప్.
ఆహాహా! హుహుహు. అంటే ఈ రకంగా గూడా అనుకోవచ్చా అమ్మా? ఆహ్, మనకు భాద్రపద మాసం అయిపోయిన మరుక్షణమే మళ్ళీ నవరాత్రులు గూడా ప్రారంభమవుతాయి కదా!
ఆశ్వీజ ఆయన తీసుకెళ్తున్నా.
అమ్మవారికి. ఓహ్!
మీరిక్కడ చూస్తే అదే శ్రావణ మాసం.
ఆ!
ఆహ్, మ శ్రావణ మాసంలో ఏంటి అంటే గౌరీదేవి, లక్ష్మీదేవిని కొలుస్తున్నాం మనం.
ఆ! అవును.
ఏ గౌరీదేవిని, లక్ష్మీదేవిని కొ ఇక్కడ శివుడిని కూడా కొలుస్తారు.
హ్మ్.
కొంచెం కొంత కొంతసేపు విష్ణుమూర్తిని కూడా కొలుస్తాం.
ప్రాంతాన్ని బట్టి.
ఎందుకంటే శ్రవణ నక్షత్రంతో ఉన్నది కాబట్టి శ్రావణ మాసం.
ఆ! శ్రావణ మాసం.
ఏ ఇక్కడికొచ్చేసరికి చూడండి గౌరీని, లక్ష్మిని కొలిచి ఫైనల్‌గా ఎక్కడికెళ్తున్నాం అంటే చాతుర్మాస్య దీక్ష అంటారు.
హ్మ్.
ఇప్పుడే మొదలుపెట్టి.
ఆ!
అంటే ఆషాఢ మాసం లాస్ట్‌లో పదిహేను రోజులు మొదలుపెడతాం.
హ్మ్.
మొదలుపెట్టిన తర్వాత శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు మనం ఆహ్, ఈ చాతుర్మాస్య దీక్ష చేస్తారు.
హ్మ్. అవును.
ఇక్కడ గౌరీదేవి, లక్ష్మీదేవిని కొలిచి చివరికి ఎక్కడికెళ్తున్నాం కార్తీక మాసంలో అని చూసినప్పుడు శివుడు, విష్ణుమూర్తిలో కలుస్తున్నాం.
విష్ణుమూర్తి. అవును.
అదే అక్కడ జరుగుతుంది. <clears throat> ఇంకా లలితా సహస్రంలో మీకు చెప్తే భండాసురుడిని అని ఒక రాక్షసుడు పుడతాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అంటే ఆహ్, శివుడు ఆహ్, మన్మధుడిని బూడిద చేసినప్పుడు ఆ బూడిదలోంచి వచ్చిన తమో గుణమే ఈ భండాసురుడు అనే రాక్షసుడు.
ఆహా!
భండాసుర అంటే అర్థం ఏమిటి?
ఆ!
మన బుర్రలో ఉన్న మందబుద్ధిని భండాసురుడు అని పిలుస్తారు.
ఆహాహా!
ఆ భండాసురుడు పుట్టిన వెంటనే ఆ భండాసురుడు పుట్టిన వెంటనే ఆ మందబుద్ధిని తీసేయడానికి ఫస్ట్ అమ్మ ఏం చేసిందో చూడండి ఇక్కడ.
హ్మ్.
కామేశ్వర ముఖాలోక కల్ మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని చెప్తారు.
హ్మ్.
అంటే అర్థం ఏమిటి అనంటే ఆహ్, ఫ వెంటనే ఆ ఈయన్ని తయారు చేసిందావిడ.
హుహుహు.
ఎందుకు? ఈ ఈయనేమో మందబుద్ధి.
అవును.
మరి మందబుద్ధి పోవాలంటే ఏ బుద్ధి రావాలి? సూక్ష్మ బుద్ధి రావాలి.
మంచి బుద్ధి. హ్మ్.
అంటే బుర్ర అసలు పనిచేయదిక్కడ.
పని చేయదు.
ఇక్కడ వేగంగా పనిచేయడం నేర్పించారు.
పని చేయడు.
నేర్పించిన తర్వాత వెంటనే మీరు చూస్తే కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః అంటే చేతి వేళ్ళు పదింటి నుంచి నారాయణుడి యొక్క దశావతారాలు అంటే ఎవరు మత్స్య, కూర్మ, వర, నరసింహ ఈ అవతారాలన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవెందుకు అనంటే ఎప్పుడైతే మనలో మందబుద్ధి ఉందో అప్పుడు ఏంటి అంటే బాగా అహంకారం వచ్చేస్తుంది. అంటే వాళ్ళ బుర్ర పనిచేయదు. పనిచేయక ఏం చేస్తారు?
హ్మ్.
అందరితో గొడవలాడి విడిపోయి నాకంటే గొప్ప లేదు అన్న పిచ్చితనం వచ్చేస్తుంది.
అవును. అవును.
అది ఏంటంటే ఒక్కొక్కసారి భరించలేనంత అహంకారం అనమాట ఆ మందబుద్ధి ఉన్న వాళ్ళకి.
అవును.
నిజంగా తెలివైన వాడు ఎవ్వరు ఇంకోళ్ళతో విడిపోవడానికి ట్రై చే
చెయ్యరు. ఇటు వీళ్ళు ఇబ్బంది పడతారు. అటు వాళ్ళని ఇబ్బంది పెడతారు.
ఎందుకు మీకు ఎగ్జాంపులే, ఇప్పుడు మీడియా ఉందనుకోండి సపో అంటే మనం చేస్తున్న మీడియా గురించే చెప్తా.
హ్మ్. హ్మ్.
తెలివైన వాడు ఆ మీడియాని ఏంటి అంటే ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి వాడుకుంటాడు.
అవును.
అదే తెలివి తక్కువ వాడు సేమ్ మీడియాని ఎందుకు వాడుకుంటున్నాడు వాడు? వాడొక్కడు అయిపోవడానికి వాడుకుంటున్నాడు.
అవును. ఆ! అవును. స్వార్థానికి.
అంతే. అంటే చూడండి, అంటే డిఫరెన్స్ అంతే. తెలివికి, అహంకారానికి, అహంకార రాహిత్యానికి డిఫరెన్స్ అది.
అవును. హ్మ్.
మనం ఎంత నిరహంకారంగా ఉంటామో అంత ఎక్కువ మందితో కలుస్తాం.
అవును. వాస్తవం.
ఈడకొచ్చేసరికి అది అర్థం అవ్వాలి. అది అర్థం అవ్వడం కోసమే ఈ దశ the దశ దిక్కుల్లో దశావతారం అంటే ఎనిమిది దిక్కులు కింద పైన మొత్తం పది.
హ్మ్. దశావతారాలు. హ్మ్.
పది అవతారాలు ఎందుకు పెట్టింది అంటే విష్ణువు అంటే మీరు ఒకసారి చిన్నది ఆలోచిస్తే మాయ ఇస్తాడు.
ఆహా! హ్మ్.
అంటే ఏ దిక్కు నుంచి మాయ రాకుండా వీడికి అంటే తన బిడ్డ మీద తల్లికి ఎంత ప్రేమ అనడానికి ఇంకా ఇంతకంటే మనం ఏం చెప్పక్కర్లే.
అవును. అవును.
ఒక బిడ్డ పైన ఆ తల్లికి ఎంత ప్రేమ అంటే ఇదే.
హ్మ్.
ఏంటిట ఎటు నుంచి కూడా అంటే వీడు మందబుద్ధని తెలుసు, వీడు అహంకారం తెలుసు.
హ్మ్.
అందుకని ఫస్ట్ మందబుద్ధిని సూక్ష్మ బుద్ధి కింద మార్చడానికి ట్రై చేసి ఆ తర్వాత మొత్తం అన్నీ ఆ దిక్కుల్లోనూ వీడు ఎటువైపు మాయ పడకుండా వెళ్ళేటట్టు చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
వెళ్ళేటట్టు చేసిన తర్వాత ఎప్పుడైతే మాయపోతుందో అప్పుడు కూడా వాడు మాట వినలేదు మీరు చూస్తే.
అవును. హ్మ్.
ఇంకా ఈవిడ మీదకి ఏం చేశాడు? యుద్ధానికి వచ్చాడు.
అవును.
అంటే తల్లి నీకింత ఎప్పుడు దేవుడు మనకి హెల్ప్ చేయలేదని అనుకుంటాం.
హ్మ్.
మనం ఎంత చెడ్డ పని చేసినా చూడండి హెల్ప్ ఎలా వస్తుందో.
ఆ!
వీడు చెడ్డవాడని తెలుసు, కానీ వీడు బుర్ర మారుద్దాం అనుకుని గణపతిని సృష్టించింది అక్కడ.
అవును. అవును. అవకాశం. హ్మ్. హ్మ్.
అయినా బుర్ర మారలేదు.
మారలేదు.
ఇది ఇది వాళ్ళ అన్నని పంపించింది విష్ణుమూర్తిని.
విష్ణుమూర్తిని.
అన్ని అన్ని దిక్కుల్లో వాడికి మాయ లేకుండా చేసి నిజాన్ని తెలియచేయరా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ సృష్టి మొత్తానికి తల్లి తల్లి ఒకతే నిజం.
అవును.
తల్లి ఒకతే నిజం ఎందుకు అని అంటే నేను ఆ కడుపులోంచి వచ్చానన్నది ఒక్కటే నాకు నిజం. ఈ జీ- ఏ జీవైనా సరే మీరు చూస్తే మిగతావన్నీ నమ్మకాలే.
అవును. అంతే. హ్మ్.
ఈ నిజం దాన్ని నిజంకి అంటే ఈ నిజం ఏం చేస్తుంది? ఆ నమ్మకాన్ని నిజంలా మనకి చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది మనం అర్థం చేసుకున్నా అర్థం చేసుకోవాలంతే.
అర్థం చేసుకోవాలి. హ్మ్.
అర్థం చేసుకునే స్థితి లేదు. మళ్ళీ మాయ పోయిందా? పోలేదు వాడికి. పోకపోయేసరికి ఏం చేసింది? అప్పుడు ఆవిడ ఏం చేసింది? కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక.
హ్మ్.
అంటే కామేశ్వరుని, అయ్యా ఇంక వీడు నా మాట వినట్లేదు, నువ్వే రావాలి అని చెప్పేసి ఆ పశుపతిని తీసుకొచ్చి ఏం చేసి శివయ్యని తీసుకొచ్చి ఆయన్నే అస్త్రం కింద వాడి వాడిలో ఉన్న అజ్ఞానం పూర్తిగా తొలగించిన తర్వాత వాడు మళ్ళీ మామూలుగా అయ్యాడు.
హ్మ్.
అలా ప్రతి ఒక్కళ్ళకి అవ్వాలంటే నిజం నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఈ రాక్షసులు కూడా చాలా గొప్పవాళ్లే.
<giggles> గొప్పవాళ్ళే.
ఎందుకు గొప్పవాళ్ళు అనంటే మరి వాళ్ళది వాళ్ళని మార్చడానికి ఆవిడ ట్రై చేసింది కదా!
ట్రై చేసింది. అవును.
మన్ని మార్చడానికి ట్రై చేస్తుంది. కానీ మనం అర్థం చేసుకో
అంటే మనకక్కడ ప్రత్యక్షంగా జరిగినట్టుగా మనం నమ్ముతున్నాము.
నమ్ముతున్నా.
కానీ మనకు ప్రత్యక్షంగా కనిపించట్లేరు, వినిపించట్లేరు అనే భావనలో మనమున్నాం.
భావన అంటే ఎందుకొస్తుందంటే అమ్మ, ది- ఇప్పుడు చెప్తున్నది లలితా సహస్రాన్ని చాలామంది చదువుతూ ఉంటారు.
హ్మ్.
ఏ ఆ చదవడం వల్లే ఆ భావనలో ఉండిపోతాం.
ఆ!
ఎందువల్ల మీరు మనం రామాయణం చదువుకున్నాం, మంచి మీరు మనం చదవకపోయినా మన స్కూల్లో చిన్నప్పుడు లెసన్స్‌లో చెప్పారు.
హ్మ్. అవును.
లేదా మన మామలు, తాతయ్యలు చెప్పారు.
పెద్దవాళ్ళు.
లేదా మనం ఇప్పుడు చూస్తున్న టీవీల్లో స్టోరీస్ చెప్తున్నారు.
అవును. వింటున్నాం.
అన్నీ వింటున్నాం. మనం జస్ట్ చదివాం, విన్నాం అంతే.
హ్మ్.
కానీ దాన్ని మనం అనుభవంలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి?
ఆచరించాలి.
సాధన చేయాలి. ఆచరించి ఆచరిస్తేనే కదా అది అభ్యాసం.
అవును.
మనం అభ్యాసం చేయలేదు.
అవును.
అభ్యాసం చేయకపోవడం వల్ల ఏంటి అంటే జస్ట్ చదువుతున్నాం అంతే.
అంతే. అంటే జ్ఞానాన్ని తెలుసుకోవట్లేదు.
తెలుసుకోవట్లేదు. ఇప్పుడు లలిత అన్నది చదవకూడదెప్పుడు.
హ్మ్.
అదేంటండి అని అంటారు. లలితా సహస్రనామాలు అసలు చదవకూడదు.
హ్మ్.
లలితా సహస్రనామాలను ఏం చేయాలంటే ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఫాలో అవ్వాలంటే అందులో ఉన్న ఒక్కొక్క లక్షణం ఎవరికి రావాలి? మనకి రావాలి.
హ్మ్.
మనకి రావాలి కాబట్టి ఇక్కడ ఏం చేశారు చూడండి. ఫస్ట్ లక్ష్మీ సరస్వతులు, సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్వతి గౌరీదేవి ఏం చేస్తుంది? మనలో ఉన్న ఆత్మశక్తి అన్నది పెంచుతోంది.
హ్మ్.
అందుకే వారాహి ముందు వారాహి నవరాత్రులు చేసుకున్న ఆషాఢ మాసంలో.
అవును. అవును.
ఇక్కడ వారాహి అమ్మవారు అంటే ఏంటి? జ్ఞానశక్తి.
హ్మ్.
మనలో జ్ఞానాన్ని ఎప్పుడైతే పెంచిందో పార్వతీ అమ్మవారు ఏం చేస్తుంది? మన ఆత్మశక్తిని అంటే ఆత్మ సాక్షాత్కార సిద్ధి, నన్ను నేను చూసుకోవడం, డీవియేషన్లు ఏవీ లేకుండా నేర్పిస్తుంది.
హ్మ్. అవును.
జ్ఞానం, డీవియేషన్లు ఏమీ లేవు. వచ్చేసరికి లక్ష్మి ఏం చేస్తుంది అంటే ఫస్ట్ మనకున్న మాయలన్నీ తొలగిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ముగ్గురు మూడు చేశారు ఆషాఢ శ్రావణ మాసాల్లో.
అవును.
భాద్రపద మాసానికి వచ్చేసరికి ఏమైంది అంటే వినాయకుడు ఎలా అమ్మ దగ్గరికి చేరాలో నేర్పించాడు.
అవును.
నేర్పించిన తర్వాత అమ్మే వచ్చింది.
హ్మ్.
అమ్మే వచ్చి ఏం చేసింది? చక్కగా తీ- తీసుకువెళ్ళింది. అమ్మ వచ్చి తీసుకుని వెళ్ళి మళ్ళీ శివ విష్ణుమూర్తి, శివకేశవులకి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం.
హ్మ్. విష్ణుమూర్తి. అవును.
ఆ ఏమైంది? యో అక్కడ అక్కడ కూడా మనం చూస్తే ఎప్పుడూ నిద్రలో ఉన్న మనల్ని ఏం చేశారు ఆయన?
హ్మ్.
యోగ నిద్ర అంటే మెలకువగా ఉండేటట్టు చేశాడు.
ఆ! చేశారు.
ఏ శివుడు అంటే పూర్తిగా జ్ఞానమే.
అవును.
ఇక్కడ ఏం చేస్తారు? కామేశ్వరాస్త్రం అక్కడే వాడింది మరి.
హ్మ్. హ్మ్.
ఆ మనలో ఉన్న పూర్తిగా ఉన్న అజ్ఞానాలన్నీ తీసేసి అ- అలా చేస్తే చాతుర్మాస్య దీక్ష నిజంగా ఏంటో ఏమవుతామంటే పూర్తిగా ఆ పసుపతత్వం ఏదైతే ఉందో ఆ జ్ఞానము అన్నది మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
శ్రీ విద్యా ఉపాసన అంటే కూడా చాలామంది అమ్మవారికి సంబంధించిన ఉపాసన మాత్రమే అని అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇక్కడ శ్రీ విద్యా ఉపాసన అంటే ఏంటి అంటే శివాశక్తుల యొక్క ఉపాసన.
ఆహా!
అందుకే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక.
అర్ధనారీశ్వర తత్వమే చెప్తుంది శ్రీ విద్యా ఉపాసన.
హుహు.
ఈ సృష్టంతా అర్ధనారీశ్వర తత్వమే అని ప్రతి దాంట్లోనూ దాన్ని చూడగలిగే స్థితి ఏదైతే ఉందో అది ఇచ్చేదే శ్రీ విద్యా ఉపాసన.
ఆ! హ్మ్.
ఫైనల్‌గా కార్తీక మాసంలో శ్రీ విద్యా ఉపాసకులం అయిపోతాం అందరం.
<giggles> అన్నీ ఆచరిస్తూ వస్తేనే.
కానీ అలా వారాహి నుంచే ఆచరిస్తూ వస్తే.
<laughs> ఉపయోగం లేదు.
అంతేకాని చదివితే ఏం ఉపయోగం లే. అది చదువుకుంటున్నానంటే ఉపయోగం లే.
హ్మ్.
ఎందుకు బోల్డన్నొద్దు. మీరు స్కూల్లో చదువుకుంటారు.
అవును.
అది మీ ఉద్యోగంలో పనికిరాదు కదమ్మా!
అంతే. అంతే.
మీ అమ్మగారు వంట చేస్తారనుకో, రోజు మీరు చూస్తూ ఉంటారు.
హ్మ్.
నాకొచ్చేసి అనుకోవచ్చు.
హ్మ్.
కానీ మీరు నిజంగా వంట చేసినప్పుడు అదెప్పుడు మీకు పనికిరాదు.
ప్రాక్టికల్‌గా <chuckles> అంతే.
అంతే. ఏదైనా అంతే.
అవును.
ఈ సృష్టిలో ఏ పనైనా అంతే. దాని లోతు తెలియాలి అంటే నేనక్కడ ఆచరించాలి.
ఆచరించాలి. ప్రాక్టీస్.
అందుకే సలహా ఇవ్వడం ఈజీ.
హ్మ్.
పని చేయడం చాలా కష్టం.
కష్టం.
గురూజీ ఎప్పుడూ ఒకటే చెప్పేవారు.
హ్మ్.
ఏంటంటే ఎప్పుడు <sniffs> ఎవరికీ చెప్పకూడదు ఏదైనా.
ఆ!
చెప్పా చే- చేసే చేసే ముందు ఇది చేస్తాను అది చే- అంటే ఇలా చేసేయి, అలా చేసేయి అని చెప్పకూడదనేవారు.
చేసే ముందమ్మా? ఆహా!
ఎప్పుడు చెప్పొచ్చు అంటే నువ్వు చేసిన తర్వాత చెప్పొచ్చు.
ఓహ్!
లేదా ఇప్పుడు నువ్వు పొరపాటున నాలుక చెప్పలేంగా వచ్చేసిందనుకో నోట్లోంచి, ఆ నెక్స్ట్ మినిట్ నుంచి మనం దాన్ని ట్రై చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల ట్రై చేయాలి అంటే దాని లోతేంటో తెలియకుండా నువ్వు పక్క వాళ్ళకెలా సలహా ఇచ్చేస్తావు?
చెప్పేసావు. హ్మ్. అనుభవం ఉండాలి మనకి ఏదైనా ముందర.
అనుభవం ఉండాలమ్మ. అనుభవం లేకుండా ఎప్పుడు అది చె- అది చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఇప్పుడు చూడండి డ్రైవింగ్ ఏముంది ఇలా ఇలా ఏమవుతుంది తర్వాత?
హ్మ్. ప్రమాదాలు. అవును.
అ- అదే జరుగుతుంది. ఏంటి చిన్న పిల్లలు వాళ్ళ తండ్రో, తల్లో డ్రైవ్ చేస్తుంటే పక్క సీట్‌లో కూర్చొని నేను చేస్తా, నేను చేస్తా అంటారు.
హ్మ్. ఆ! ఆ!
ఇచ్చేస్తారా?
ఇవ్వరు.
<chuckles> వాళ్ళేమనుకుంటున్నారు ఇలా ఇలా అనడం ఒకటే అనుకుంటున్నారు.
<chuckles> అవును. అవును.
ఆహ్, అది తెలియాలి అంటే దాని లోతు మనం డ్రైవింగ్ నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
అలాగే సాధన చేస్తేనే దాని లోతు తెలుస్తుంది తప్ప చదివితే దాని లోతు తెలీదు.
హ్మ్. తెలీదు. అద్భుతమైన వివరణమ్మ.
<chuckles>
ధన్యవాదాలు.